డాక్టరే వాడిది ఏ ఊరు?
అంటే అంటే ఊరి పేరు తెలియదండి.
కాదు, ఏ ఊళ్ళో కలిసేది నీకు ఆ డాక్టరు?
ఊరు కాకినాడ. నాకు ఆపరేషన్ అయిందండి.
కా మీ వయసు ఎంత?
నా వయసు ఇరవై ఏడు.
చిన్నవాళ్ళే. సరే, ఇప్పుడు మీకు డాక్టర్ వాడు ఏమన్నాడు డాక్టరు?
మామూలుగా చెప్తున్నాను. లేదు, కృష్ణనామం చేతనం ఆయన వ్యభిచారి కూడా అన్నాడండి.
ఇప్పుడు కృష్ణుడిని అలా అనాలంటే ఇప్పుడు వాడు వాడి పిల్లంతో కాపురం చేస్తే వాడిని వ్యభిచారం అంటారా?
లేదండి.
అంటే వాడికి బైబిల్ ఎక్కిందని అర్థం. అందరూ మేరీలాగే ఉంటారా లారీ పక్కన?
అప్పుడు నేను అన్నాను అందరూ ఒకటే అండి అని చెప్పానండి.
కాదు కాదు, ఇప్పుడు మేరీ అనేది ఎవరికన్నాదో తెలియదు యేసుని. కాబట్టి మేరీ వ్యభిచారం అంటే ఒక అందం. బైబిల్లో కూడా చెప్పారు, మేము నీ వలె వ్యభిచారికి పుట్టిన వాళ్ళం కాము అన్నారు. ఓకే, వ్యభిచారికి పుట్టిన వారం కాము అని యేసు గురించి బైబిల్లోనే ఉంది. కానీ భగవద్గీతలో, భాగవతంలో కృష్ణుడు ఎవరి సంతానంగా జన్మించాడు, ఎవరి దగ్గర ఒరే చేరిదే ఎవరి ఎవరి దగ్గర పెరిగాడు, ఎంత ఆనందాన్ని పంచిపెట్టాడు, ఇదంతా ఉంది. వాడికి బైబిల్ ఎక్కింది.
అవునండి.
బైబిల్ ఎక్కిన ప్రతివాడు దిగజారిపోతాడు. ఎందుకంటే అది దిగజారిన వాళ్ళ కోసమే రాశారు బైబిల్.
అంటే అంటే ఆయన కూడా అందరిని ప్రేమించమని చెప్పాడు తప్ప అందరిని ద్వేషించమని చెప్పలేదు.
కాదు, అసలు మనకు ఒక్కడన్నా అలా కనపడతాడా?
లేదండి.
ఎప్పుడైనా బైబిల్ చదివినాడు ఇప్పుడు నిన్ను వల్ల నీ పొరుగు అని ప్రేమించమంటారు కదా.
అన్నారండి.
మరి ఇప్పుడు వాడు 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 నిన్ను ప్రేమిస్తే కృష్ణుడి గురించి అలా అండ కదా,
ఈ మధ్య అలా అన్నారు. అదే అంటున్నాను, అదే
నీకు అర్థమైంది కదా.
అర్థమైందండి. అదే
కాబట్టి బైబిల్ ఎక్కిందంటే వాడు కిందకి వెళ్ళిపోతాడు. ఇప్పుడే ఒక ఆయన ఫోన్ చేశాడు, ఇస్సాకు అని.
ఓకేనండి.
ఆయన తాపీ పని చేస్తా అంట. మీ అమ్మ నాన్నగారి పేరేంటన్నాను. నాన్నగారి పేరు వెంకట్రావు. మరి వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారన్న. అని నమ్ముకోలేదన్నాడు. వాళ్ళు ఎక్కడికి వెళ్తారన్న? నరకం. పెద్ద ఎన్టీఆర్ ఎక్కడికి వెళ్తాడు? నరకం. అల్లూరి సీతారామరాజు నరకం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం నరకం. వీళ్ళంతా నరకానికి వెళ్ళిపోతే ఈ పోరంబోకు పాస్టర్ సన్స్ అంతా స్వర్గానికి వెళ్ళిపోతారా?
అది అది ఆలోచించండి,
వీళ్ళు చెప్పేస్తున్నారు.
అది అసాధ్యం. అది భగవంతుడికి తెలుస్తుంది. అంతెందుకని మహాభారతం శక్తికి అర్థం కాలేదు పక్కన దేవుడు ఉన్నాడని.
<laughs> ఎంత బాగా చెప్పావు నాన్న. కాబట్టి ఎవడైనా లో క్లాస్ ఫెలో మాత్రమే బైబిల్ ఫాలో అవుతాడు.
పాము
అర్థమైందా?
చెప్పనండి.
మనక్క చెప్పు.
ఇప్పుడు చొక్కా స్టోరీ తెలుసండి, చొక్కా మహిళ.
చొక్కా చొక్కా మేళ, అబ్బా గ్రేట్ పర్సన్.
ఇప్పుడు పూజారి లో క్యాస్ట్ ఏ గుళ్ళో లోపల రానోలేదు. ఆయన మాత్రం లోపల రానకపోతే ఏడ్చుకుంటా వెళ్ళిపోయి ఇంటికి. కానీ ఈయన మాత్రం ఇంటికి వచ్చి భోజనం దీనికి ఈయన మాత్రం చతురులు చేశాడు. నాకు ఫోన్ దగ్గర ఎంత ఇష్టం తెలుసండి. ఇప్పుడు నాకు పూజ జగన్నాథ్ ఒళ్ళు ఇలా రోజు సాంగ్ ఆ సంవత్సరం దాకా ఉండలేదండి.
ఇప్పుడు పాండురంగ సత్య సక్కుబాయి తెలుసండి.
అవును నాన్న, అవును.
సత్య సక్కుబాయి అదే అతను రెండు చేతులు నరికేస్తుంటాడు కొమ్మని.
ఆ, అవును, కుంభార్, భక్త కుంభార్.
వచ్చి బాత్రూమ్ కూడా సఫర్ చేసాడు కృష్ణుడు.
అటువంటి భగవంతుడిని వదిలేసి రెండు చెక్కల మీద ఏలాడదీసిన శవం మనకెందుకు? ఇప్పుడు మంచో చెడో మాకు అనవసరం. వీళ్ళకైతే కారు ఉంది, కారు పేరేంటారు ఆస్థ.
ఎవరి నమ్మకం వాళ్ళది, మనం ఏం చేయలేము.
నేను మనం కాదంటలేదు కదా. ఇప్పుడు మా మా నాన్నగారి గొప్పతనం గురించి నేను చెప్తే నీకేమేం ఫీల్ అవ్వవు కదా.
అవును
కానీ మధు వాళ్ళ నాన్నని అని పెట్టి మీ నాన్నగారిని తిడితే నువ్వు హట్టవ్వా?
అర్థమవుతానండి అదే.
వాడికి వాడికి నచ్చింది నాన్న, రెండు చెక్కల మీద ఏలాడదీసిన ఎండిపోయిన శవం నచ్చింది, వాడు పూజ చేసుకోమను, వాడిని ఆరాధన చేసుకోమను, ప్రార్థన చేసుకోమను. కానీ మనం పూజ చేస్తుంటే మీరు విగ్రహాలు పూజ చేస్తున్నారు, అవి రాళ్ళు సాతాను. మరి వీడి పేరు రామకృష్ణ, ఆ పేరు లేకుండా బతకమను.
ఎందుకంటే జీసస్ కూడా మరి విగ్రహాలు ఉన్నాయి కదండి.
అదే జీసస్ విగ్రహాలు తొక్కేసేసి అప్పుడు మాట్లాడమని చెప్పు.
అంతెందుకండి జీసస్ విగ్రహాలు ఉన్నాయండి లేకపోతే.
అదే అంటున్నాను, అది తొక్కేమను. నాన్న మాకు ప్రయాణం కారు రెడీగా ఉంది నాన్న. హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్. బందీ.